పూర్వం ఒక గ్రామంలో ఒక హాస్యగాడు ఉండేవాడు. అతను అందరినీ తన చలోక్తులతో నవ్విస్తూ అందరికీ ఇష్టడుగా ఉండేవాడు. ఆ గ్రామంలోనే ఒక భూస్వామి కూడా ఉన్నాడు. ఆయన వేటలో మంచి నేర్పరి. ఒక ఏడాది తెగుళ్ళ వలన ఆయన పంట అంతా నష్టపోయాడు. ఆ దిగులుతో ఆయన కొన్నాళ్ళకి మంచం పట్టాడు. ఈ సంగతి తెలియగానే హాస్యగాడు ఆయనను చూడ్డానికి వెళ్ళి, బాబుగారు, కొండ మీద నుంచి పులి దిగి వచ్చి మా ఇంట్లో చొరబడింది. తమరు వచ్చి దాన్ని కొట్టి మమ్మల్ని కాపాడాలి అన్నాడు. పంటంతా పాడై దిగులుతో నేను బాధపడుతూ ఉంటే నన్నిప్పుడు పులిని కొట్టమంటావేంట్రా, ఇంకెవరినైనా పిలు అన్నాడు ఆ భూస్వామి. హాస్యగాడు ఆశ్చర్యంగా, దిగులు పులికన్నా కూడా భయంకరమైనదా బాబుగారు అన్నాడు. దానితో భూస్వామికి పౌరుషం వచ్చి మంచం మీద నుంచి లేచి, ఏది తుపాకీ అన్నాడు. హాస్యగాడు ఆయన వారిస్తూ, పులి లేదులేండి, పులిని కొట్టగలవాడు దిగులుగా ఎలా ఉండిపోయాడా అని తెలుసుకోవడానికి అన్నాను అన్నాడు. దానికి ఆ భూస్వామి కూడా నవ్వి దిగులు మానేసి మామూలుగా తిరగసాగాడు. దిగులుతో కూర్చుంటే ఉపయోగం లేదు కదా, ఉత్సాహంతో ఉంటేనే దేన్నైనా తిరిగి సాధించవచ్చు కదా.